మ్యాథ్స్ విషయానికి వస్తే మెడికల్ అయిపోయింది, maths is one of the science. మరి మ్యాథ్స్ విషయానికి వస్తే జామెట్రీ, అర్థమెటిక్స్, ఆల్జీబ్రా మన వేదాలు నేర్పియలేదా? జీరోని కనిపెట్టింది ఎవరు? పాశ్చాతీయుల, బ్రిటిషర్సా, అరబ్సా? మన భారతీయులు. ఆర్యభట్ట, బ్రహ్మగుప్తుల లాంటి గొప్ప ఋషి సంపద కలిగినటువంటి ఈ దేశాన్ని మనమే గుర్తించకపోతే ఇంకెవరు గుర్తిస్తారు? పైథాగరస్ థియరంని కనుక్కుంది పైథాగరస్ కాదండి, బౌద్ధాయన అనేటటువంటి ఒక గొప్ప మహర్షి. మరి అలాగే చూసుకుంటే ఆస్ట్రానమీ, జ్యోతిష్యం. ఎప్పుడో నాసా అవును ఒక సూర్యుడున్నాడు, ఓ చంద్రుడున్నాడు, మెర్క్యూరీ, వీనస్, ఎర్త్ ఇలాంటివన్నీ చెప్తుందే, అదే వేరే పేర్లతో ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని అనాది కాలం నాడే ఆలయాల్లోని ప్రతిష్ఠించి పూజ పూజించిన మరి భారతీయులేం కావాలి? మరి సోలార్ సిస్టమ్ని, గ్రావిటేషన్ సిస్టమ్ని, గ్రావిటేషన్ని కనుక్కుంది, ఎర్త్ సర్కంఫరెన్స్ని కనుక్కుంది భారతీయులు, ఐన్స్టీన్ కాదు. మరి ఆ క్రెడిట్ ఎవరు ఎవరికిచ్చారు? ఎవరు ఇవ్వనిచ్చారు? అది కూడా మనం ప్రశ్నించుకోవాలి.